అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. తండ్రి తన కొడుకుని చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచి అడిగినవన్నీ ఇచ్చి పెంచుతాడు. కొడుకు ప్రయోజకుడైనాక తండ్రిని ఎన్ని కష్టాలు పెట్టాడో తెలుసుకుందాం రండి. పద్మనాభం గారు కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్నారు. తన ఒక్కగానొక్క కొడుకు కిషోర్కి ఫోన్ చేశాడు. హలో కిషోర్ బాబు, ఎలా ఉన్నావు? చాలా రోజులుగా నీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నాన్న, నీ కాల్స్ ఆన్సర్ చేయడానికి తప్ప నాకు వేరే పని లేదా? ఎన్నిసార్లు చెప్పాను కాల్స్ చేస్తూ విసిగించవద్దని అన్నాడు కిషోరు. కొడుకు మాటలకు చిన్నబుచ్చుకుంటూ పద్మనాభం గారు, తెలుసు బాబు, కానీ నేనేం చెయ్యాలి? ఒక్కడినే ఇబ్బందిగా ఉంది. ఈ ఇంట్లో ఒంటరితనం నన్ను కాటు వేయడానికి వస్తుంది. మరియు నా మోకాళ్ల నొప్పులు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను భరించలేను. దయచేసి కొద్ది రోజులు లీవు తీసుకుని నా దగ్గరకు వచ్చి మోకాళ్లకు వైద్యం చేయించు నాన్న. ఈ పనికి మాలిన పనులకు నా వద్ద సమయం లేదు. మీరు వెళ్ళి డాక్టర్ని కలవండి అన్నాడు కిషోర్. తన కొడుకు మాటలు విని కోపంగా, పనికిరాని విషయాలు జబ్బుపడిన మీ నాన్నకు వైద్యం చేయించడమా? డాక్టర్ వద్దకు తీసుకెళ్లడం పనికిరాని పని అంటావా? నేను చాలా ఫీల్ అవుతున్నాను. కిషోర్, నువ్వు మర్చిపోయావనుకుంటా. నీవు చిన్నప్పుడు దగ్గినా తుమ్మినా నేను హాస్పిటల్కి పరిగెత్తుకుని తీసుకెళ్లేవాణ్ణి. నీ కాళ్ల మీద నిలబడేలా చదివించడానికి నా పొదుపు సొమ్ము అంతా ఊరిలో పెట్టుబడి పెట్టాను. ఆ డబ్బు కూడా తక్కువ పడిపోయింది. మీ అమ్మ మరియు నేను కోరికతో కొన్న నా ఇంటిని కూడా అమ్మేశాను. మరియు నేను అద్దె ఇంట్లో నివసించాను. అన్నిటికంటా నా పెన్షన్ ఇంటద్దెకి మాత్రమే సరిపోతుంది. కానీ నేను ఇప్పటి వరకు ఫిర్యాదు చేయలేదు నీకు. మాట్లాడుతున్నప్పుడు పద్మనాభం గారు ఆయాసపడుతూ ఏమీ మాట్లాడలేకపోయారు. ఈ విషయాలన్నీ నాన్నగారి నోటి నుంచి విన్న కిషోర్ ఒక్కసారిగా అగ్నిపర్వతంలోని మంటలాగా తండ్రిపై విరుచుకుపడ్డాడు. కొడుకు కోసం ఇల్లు అమ్ముకున్నా ఏదో పెద్ద ఉపకారం చేసినట్టు చెబుతునుకుంటున్నావు. సరే, నువ్వు నాకు ఇన్ని ఉపకారాలు చేసి ఉంటే వాటిని తీర్చే సమయం ఆసన్నమయ్యింది. ఇప్పటి వరకు నువ్వు నాపై ఎంత పెట్టుబడి పెట్టావో ఆ మొత్తాన్ని నీ బ్యాంకులో డిపాజిట్ చేస్తాను. ఈ రోజుతో ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన ఉపకారాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి నాది. నీతో అకౌంట్ క్లియర్ అవుతుంది అంటూ కిషోర్ ఫోన్ పెట్టేశాడు. కొడుకు నోటి నుంచి ఇలాంటి సిగ్గులేని విషపూరితమైన మాటలు విన్న పద్మనాభం గారికి తల తిరుగుతున్నట్లు అనిపించింది. కోపంతో అతని మొహం ఎర్రబడింది. కోపంతో అతని శరీరం వణికిపోయింది. అతను గమనించేసరికి అతని కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రాబోతున్నాయి.
అతను తన దివంగత భార్య చిత్రం వైపు చూస్తూ ఆఖరి సమయాల్లో భార్య చెప్పిన ఒక వాక్యం గుర్తుకు వచ్చింది. భార్య, నాకు ఒక వాగ్దానం చెయ్యండి. ఎప్పుడూ కూడా మీ కళ్ళల్లో నీళ్లు రానివ్వనని. ఆమె ఈ వాక్యం గుర్తుకు వచ్చిన వెంటనే పద్మనాభం గారు వెంటనే అతని మొహంలో నవ్వుతూ, లేదు కవిత, నీ కోసం ఎప్పటికీ ఏడవను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. నేనిక్కడ చాలా సంతోషంగా ఉన్నాను మరియు చాలా బాగా జీవిస్తున్నాను. పద్మనాభం గారు రాయాపూర్లో ప్రసిద్ధి మరియు అనుభవజ్ఞుడైన ఉపాధ్యాయుడు. జీవితంలో ఒడిదుడుకులతో ఆడుకున్నాడు. అతను తన జీవితాన్ని చాలా కష్టపడి జీవించాడు. ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొంటూ నిజాయితీ గురువుగా ఉంటూ తన శిష్యుల్ని సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడం పైన ఆయన దృష్టి ఎప్పుడూ ఉండేది. కానీ చెప్తారు కదా, దీపం వెలుగు చూడలేదు అని. అదే మాట పద్మనాభం గారికి కూడా వర్తిస్తుంది. తన జీవితంలో ఏమి జరుగుతుందో అతనికి అసలు ఏమీ అర్థం కావడం లేదు. పద్మనాభం గారి ఏకైక కుమారుడు కిషోరు. భార్య ప్రసన్న సమయంలో మరణించింది. అతని భార్య కొడుకు జన్మించిన వెంటనే మరణించింది. గ్రామ ప్రజలు ఇప్పుడు పుట్టగానే తల్లిని కోల్పోయిన కొడుకు కిషోర్ని అపశకునం అని పిలిచేవారు. పుట్టిన వెంటనే తల్లిని మింగేశాడు అనేవారు. పద్మనాభం కూడా తన భార్యని కోల్పోయినందుకు బాధపడ్డాడు. కానీ అతను ఊర్లో వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. అతను తన కొడుకుని హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. గ్రామంలో నివసిస్తూ కొడుకుని చదువుతో పాటు ఇంట్లో అమ్మ ప్రేమ గుర్తు రాకుండా ఆప్యాయతతో కొడుకుని పెంచి పోషించాడు. కొడుకు మీద ఉన్న ప్రేమ ప్రభావంతో ఇంకా పెద్ద పెద్ద పనులు కూడా చాలా సులువుగా చేసేవాడు. తన చేతులతో చేసిన ప్రతి ముద్దను ఎంతో ప్రేమతో కొడుకుకు తినిపించేవాడు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే సమయానికి లాలిపాటలు పాడే వరకు కొడుకుని కంటికి రెప్పలా చూసుకునేవాడు. బంధువులు, స్నేహితులు అతన్ని రెండవ వివాహం చేసుకోమన్నారు. కానీ పద్మనాభం గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే అతని రెండవ భార్య అతనికి తన భర్తగా అంగీకరిస్తుందని, కానీ తన కొడుకుని తన సొంత వ్యక్తిగా ఎప్పటికీ ప్రేమించదు. పద్మనాభం గారి శ్రమ కారణంగా కిషోర్ తన చదువులో ప్రథమ స్థానాన్ని సాధించడం ప్రారంభించాడు మరియు అతని పట్టణానికి టాప్ విద్యార్థి అయ్యాడు. కిషోర్ తన 12వ బోర్డు పరీక్షల్లో 98% మార్కులు సాధించాడు. పద్మనాభం గారు తన జీవితంలోని ఆ సంతోషకరమైన క్షణాన్ని అణచుకోలేకపోతున్నాడేమో అనిపించింది. ఆయన కళ్ళల్లో సంతోషం వల్ల మెరుపు. ఇప్పుడు పద్మనాభం గారి సర్వస్వం అందించిన రెండో దశ వచ్చింది. ఢిల్లీలోని చాలా పెద్ద విద్యాసంస్థలు అడ్మిషన్ పొందాడు. వయసు పైబడిన నిస్పృహతో పాటు జీవితంలో గాఢమైన నిశ్శబ్దం ఉన్నప్పటికీ తన కొడుకు కిషోర్ సమాజానికి ఆదర్శంగా నిలుస్తాడనే ఆశ అతని మనసులో ఉంది. చదువుతో పాటు తన భాగస్వామిని కలిశాడు కిషోర్. ఇంజనీరింగ్లో తనతో పాటు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదువుతున్న సుధా అనే అమ్మాయిని కలిశాడు. క్రమంగా వారి సంభాషణ స్నేహంగా మారింది. ఆ స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో వారికే తెలియలేదు. ఆ తర్వాత ఉద్యోగంలో చేరిన వెంటనే కిషోర్ సుధతో చెప్పాడు. సుధ గురించి తండ్రితో అతి త్వరలో చెప్పాలని అనుకున్నాడు. దేశంలోని ఒక పెద్ద సాఫ్ట్వేర్ తయారీ కంపెనీలో మంచి జీతంతో చాలా మంచి ఉద్యోగం వచ్చింది కిషోర్కు. ఈ సంతోషంతో తన తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు అతని తండ్రి ప్రతిసారిలాగే కొడుకు కోసం కాచు కూర్చున్నాడు. కానీ కిషోర్కు ఇప్పుడు డబ్బు చాలా పెద్ద విషయంగా మారింది. దాని ముందు అతని తండ్రి ప్రేమ, అంకితభావం మరియు త్యాగం చిన్నదిగా కనిపించడం మొదలుపెట్టింది. అతను తనకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషకరమైన విషయం పంచుకోవాలనుకున్నాడు. అలాగే తన తండ్రికి సుధ గురించి చెప్పడానికి ఇదే సరైన సమయం అని భావించాడు. ఈ విషయం తన తండ్రికి చెప్పగానే అతని జీవితంలో ఆనందం వెల్లివిరిసినట్లయింది. చాలా సంతోషంతో కిషోర్ 2 రోజుల్లో సుధని తండ్రికి పరిచయం చేశాడు. సుధని కలిసిన పద్మనాభం గారు తన ప్రవర్తన, నడవడిక చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. తన మాట తీరు, మర్యాదలు బాగా నచ్చాయి. వెంటనే పెళ్లికి ఓకే చెప్పారు. అతి త్వరలో రాయాపూర్లో కిషోర్ తన తండ్రి స్నేహితులు మరియు దగ్గరి బంధువుల సమక్షంలో వివాహం చేసుకున్నాడు. ఆపై ఉద్యోగ నిమిత్తం ముంబైకి వెళ్ళాడు. కానీ కిషోర్ అక్కడే ఉండి తన భార్యతో ముంబైలో స్థిరపడ్డాడు. ఈ దశలో పద్మనాభం గారు ఒంటరితనం చాలా కుంగదీసింది. ఇంతకుముందు కిషోర్ ప్రతి 3 లేదా 4 రోజులకు ఒకసారి అతనికి కాల్ చేసేవాడు. కానీ చాలా వారాల తర్వాత కూడా పద్మనాభం గారు తన ఫోన్ రింగ్ వినడానికి కాచుకుని చూసేవారు. పెళ్లి తర్వాత కోడలు కారణంగా కొడుకు మారాడని తరచుగా చెబుతారు. కానీ ఇక్కడ మాత్రం అందుకు విరుద్ధం. రోజూ సాయంత్రం మామయ్యకి ఫోన్ చేసి యోగక్షేమాలు ఆరా తీస్తూ కోడలు సుధ నుంచి ప్రేమపూర్వకమైన మాటలు విని పద్మనాభం ఒంటరితనం కాస్త తగ్గుతుంది. ఇటీవల ఆమె తన భర్త కిషోర్తో ఇదే విషయంపై గొడవపడేది. అతను తన పనిలో చాలా బిజీగా ఉన్నాడు.
అతనికి జన్మనిచ్చిన తన తండ్రికి కూడా సమయం ఇవ్వట్లేదు. కానీ అతను తన కోసం డబ్బు సంపాదించాలనే వ్యామోహంతో ఉన్నాడు. పద్మనాభం గారు టీచర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి తన పొదుపు, ఇల్లు మొత్తం కొడుకు మీద పెట్టుబడి పెట్టాడు. రోజులు గడిచే కొద్దీ మోకాళ్ల నొప్పులు, ఒంటరితనం పెరిగిపోతున్నాయి. ఆ కారణంగా ఈరోజు కొడుక్కి ఫోన్ చేశానని, అయితే దానికి కిషోర్ ఇచ్చిన సమాధానం ఆధునికత యొక్క ఊబిలో చిక్కుకున్న తన మూర్ఖత్వపు కొడుకు తండ్రి మాటలకు ఉపకారవేతనంగా తీసుకున్నాడు. కానీ అందులో తండ్రి ప్రేమ కనబడలేదా అని మనసులో బాధపడ్డాడు. అతని ఒంటరితనపు బాధను అతని కోడలు సుధ బాగా అర్థం చేసుకుంది. కానీ ఆమె తన భర్త ప్రవర్తన ముందు ఏమీ మాట్లాడలేకపోయింది. ఇంతలో సుధ మగబిడ్డకు జన్మనిచ్చింది అనే శుభవార్త విన్న పద్మనాభం గారు ఇంట్లో ఉండలేక మరుసటి రోజు తన కొడుకు ఇంటికి చేరుకున్నాడు. అతను తన మనవణ్ణి కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాడు. జీవితంలో విలువైన బహుమతి తనకి దొరికింది అని సంతోషపడ్డాడు. మనవణ్ణి ఒడిలో పెట్టుకుని ఆ కాలం 30 ఏళ్లు వెనక్కు పోయిందని తన చిన్న కిషోర్ ఒడిలో ఉన్నట్టుగా అనిపించింది పద్మనాభం గారికి. కొడుకుకి పేరు పెట్టే హక్కు సుధ మామయ్య గారి మీద పద్మనాభం గారికి ఇచ్చింది. తాత అతనికి అభిమన్య అని పేరు పెట్టాడు. ఆయన ప్రేమతో నిండిన ముఖం మనసులో ఆప్యాయత వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ దృశ్యాన్ని చూసిన సుధ చాలా సంతోషించింది. చాలా ఏళ్ల తర్వాత మామయ్య గారిని చాలా సంతోషంగా చూసింది. అతని మొహంలో చిరునవ్వు ఉంది. ఇప్పుడు అతని ముఖంలో ఈ చిరునవ్వు ఎప్పటికీ ఇలాగే ఉండనివ్వాలని మరియు తన మనవణ్ణి తాతయ్యకి దూరం కానివ్వకూడదని నిర్ణయించుకుంది సుధ. దాదాపు వారం రోజుల తర్వాత పద్మనాభం గారు తిరిగి వెళ్ళాలని భావించినప్పుడు సుధ తన భర్త కిషోర్తో ఇలా చెప్పింది. నేను మీకు ఒక విషయం చెప్తాను. చాలా కాలం తర్వాత మీ నాన్న నవ్వడం చూశాను. తన మనవడితో కలిసిన తర్వాత మామయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. మామయ్య గారి ముఖంలో తాతయ్య అయిన ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. మామయ్య గారు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మామయ్య గారిని మనతో ఉండమని చెప్పండి అని సుధ కిషోర్కి చెప్పింది. సుధ ఇలా మర్యాదగా మరియు ప్రేమపూర్వకంగా అడగటంతో తిరస్కరించలేకపోయాడు కిషోర్.
ఇప్పుడు పద్మనాభం ముంబైలో తన కొడుకు ఇంట్లో నివసించటం ప్రారంభించాడు. తన మనవడు అభిమన్యుతో సమయం గడపడం ద్వారా అతని జీవితానికి కొత్త అర్థం వచ్చింది. చిన్న అభిమన్యు కూడా తెలిసి తాతగారిని తనను ప్రేమగా చూసుకుంటాడు. ఎక్కువ సమయం తాతయ్యతో గడిపేవాడు. అదొక రకమైన సంతోషం తాత మనవళ్ళకి. రోజులు గడుస్తూ ఉన్నాయి. సమయం దొరికిన తర్వాత సుధ తన మామగారిని ఒక గొప్ప మోకాలి స్పెషలిస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళి వైద్యం చేయించింది. అతని మోకాళ్ళ నొప్పి క్రమంగా నయమవుతున్నాయి మరియు అతను సరిగ్గా నడవటం ప్రారంభించాడు. సుధ మామయ్య గారిని తన ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకుంది. కాలం గడిచే కొద్దీ అభిమన్యు పెరుగుతూ కొద్దీ అతని తాతపై ప్రేమ పెరిగింది. మరియు తన సొంత కొడుకు కిషోర్కి కూడా క్రమంగా పద్మనాభం గారిపై వ్యతిరేకత ఎక్కువవుతూ ఉంది. ముఖ్యంగా ఏ ఇంటి పనుల్లో అయినా పద్మనాభం బిగ్గరగా మాట్లాడడం అతనికి నచ్చదు. కిషోర్ పనిలో బిజీ మరియు డబ్బులు ఖర్చు కూడా నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. దాని కారణంగా అతను తాగటం ప్రారంభించాడు. ఒక రాత్రి మద్యం తాగి ఇంటికి తిరిగి వచ్చాడు. పద్మనాభం గారికి ఇదంతా చూసి చాలా బాధగా, కోపంగా ఉంది. కానీ అతను అతనితో ఏమీ మాట్లాడలేదు. కానీ క్రమంగా సమయం గడిచే కొద్దీ తాగటం, తిరిగి రావటం కిషోర్ దినచర్యగా మారింది. మద్యం మత్తులో సుధను కూడా బాగా తిట్టడం మొదలుపెట్టాడు. ఇప్పుడు పద్మనాభం నిశ్శబ్దంగా ఉండటం సరికాదని భావించి ఒకరోజు తన దగ్గరే కూర్చుని కొడుక్కు వివరించటం మొదలుపెట్టాడు. కొడుకు సుధీర్, ఈ మద్యపానం మంచిది కాదు. చాలా ఇళ్లను బట్టబయలు చేసింది. చాలా రోజులుగా నువ్వు రోజూ తాగి ఇంటికి రావడం చూస్తూనే ఉన్నాను. నిన్న నువ్వు కోడల్ని కూడా దూషించినప్పుడు లిమిట్ దాటావు. నీ జీవితం ఎటువైపు వెళ్తుందో నీకు తెలియకపోవచ్చు. నీ కుటుంబ జీవితం మరింత దిగజారకముందే జాగ్రత్త పడాలి. డ్రగ్స్కు దూరంగా ఉండాలి. తండ్రి చాలా సాన్నిహిత్యంతో, ప్రేమతో చెప్పాడు. కానీ కిషోర్కి తన తండ్రి మాటలు తనను వెక్కిరించి చేసినందుకు మరియు తన ఆవేదన వ్యక్తం చేయడానికి మాత్రమే ఉద్దేశించినట్లుగా భావించాడు. అతను తండ్రి ప్రేమను ఎందుకు పూర్తిగా మర్చిపోయాడో తెలియలేదు. ఒక్కసారిగా కోపం తెచ్చుకున్న కిషోరు, నాన్నగారు, మీరు నా జీవితంలో జోక్యం చేసుకుంటే మంచిది కాదు. ఎలా బతకాలో, ఏం తినాలో, ఏం తాగాలో నాకు తెలుసు. మీ సలహాను మీరే ఉంచుకోండి అని కోపంగా అన్నాడు.
కిషోర్ చెప్పిన ఈ మాటలకు పద్మనాభం గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు మౌనంగా ఉండటమే ఉత్తమం. తనకు ఊరిలో ఒంటరిగా ఉండే ఇల్లు కూడా లేదు. కొడుకు బయటికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళి బతకగలను ఈ వయసులో అనుకుని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధ కూడా అతని కళ్ళల్లో నీళ్లు చూసి బాధపడింది. తర్వాత భర్తతో ఏకాంతంగా మాట్లాడటానికి కూడా ప్రయత్నించింది. మరియు అతనికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించింది. కానీ కిషోర్ కూడా మత్తులో ఉన్నాడని గ్రహించింది. అతను ఇప్పుడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. ఒకరోజు తన స్నేహితుడి నుండి రాత్రికి పార్టీ ఉందని కాల్ వచ్చింది. కిషోర్ ఆశ్చర్యంతో అడిగాడు, మీరింట్లో పార్టీ చేసుకోవడమేంటి? మీ నాన్న దీనికి అనుమతించడు కదా? మా నాన్న నన్ను స్వతంత్రంగా జీవించడానికి అనుమతించకపోవడంతో నేను మా నాన్నను వృద్ధాశ్రమంలో చేర్పించాను అని అతని స్నేహితుడు చెప్పాడు. తను వెళ్ళిపోయిన తర్వాత హాయిగా నా డబ్బులతో తాగుతున్నాను, నా డబ్బులతో తిరుగుతున్నాను అన్నాడు. కిషోర్ తన మిత్రుడి మాటలు విన్న తర్వాత తండ్రి సమక్షంలో తనకి అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు తను కూడా తన తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్పించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. సుధకి ఈ విషయం చెప్పాడు. కానీ సుధ దీనికి ఒప్పుకోలేదు. అతన్ని వృద్ధాశ్రమానికి పంపాలనే ఆలోచనకు ఆవిడకు నచ్చలేదు. అభిమన్యుకు అతని తాతంటే చాలా ఇష్టం. ఇప్పుడు మామయ్య గారి ఆరోగ్యం బాగా ఉండట్లేదు. తనకి ఈ వయసులో విశ్రాంతి చాలా అవసరం. మామయ్య గారిని మన దగ్గరే ఉంచుకుని జాగ్రత్తగా చూసుకునే రోజుల్లో ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకున్నంటారు అని ప్రశ్నించింది. కానీ కిషోర్ ఆమెతో ఏకీభవించలేదు. విని కోపంతో తన తండ్రిని వృద్ధాశ్రమానికి తీసుకెళ్లి చేర్పించేశాడు. అతను ఒక తాతని మనవడి నుండి మరియు తన తండ్రి సమానమైన కోడల నుండి వేరు చేసి పద్మనాభం గారిని వృద్ధాశ్రమానికి తీసుకెళ్లి చేర్పించేశాడు. పద్మనాభం గారు వృద్ధాశ్రమానికి వెళ్ళే సమయంలో అభిమన్యుకి 3 సంవత్సరాలు. మరియు తన తాత వృద్ధాశ్రమానికి వెళ్ళినప్పుడు అభి చాలా బాధపడ్డాడు. తాతగారితో గడిపిన సమయాల్ని మనసులో స్మరించుకుంటూనే ఉన్నాడు. తాత జ్ఞాపకాలు, తాతయ్య కన్నీళ్లతో ఇంటి గడప దాటిన క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ సమయంలో అతను చిన్న పిల్లవాడు. ఏమీ చేయలేని స్థితిలో, తండ్రిని ఎదిరించే స్థితిలో లేడు. క్రమంగా సమయం గడిచిపోయింది. ఈరోజు అభిమన్యుకి 16 సంవత్సరాలు వచ్చాయి. మరియు ప్రతి సంవత్సరం లాగే సుధ తన కొడుకుని అతని పుట్టినరోజు అతని తాత కలవడానికి వృద్ధాశ్రమానికి తీసుకుని వెళ్ళేది.
మరియు అక్కడికి వెళ్ళి అభిమన్య పుట్టినరోజుని పద్మనాభం గారి మరియు ఇతర పెద్దలతో కలిసి జరుపుకుంది. పద్మనాభం మరియు అతని తన మనవడు ఒకరికొకరు కలిసిన రోజున వారికి పండగే పండగ. చాలా సంతోషంగా ఉన్నారు. వారు పరస్పర స్నేహితుల్లాగా నవ్వుకుంటూ జోకులేసుకునేవారు. కానీ ఎప్పటిలాగా విడిపోతున్నప్పుడు ఇద్దరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. పద్మనాభం గారు మనవణ్ణి విడిచిపెట్టిన వెంటనే ఆ పరిమిత నిశ్శబ్దం మరోసారి పద్మనాభం గారి మనసులో వ్యాపించింది. మళ్ళీ నిర్జీవంగా అనిపించడం మొదలుపెట్టాడు. కానీ తను కష్టపడి పెంచిన మొక్క నేడు చెట్టుగా మారి తనకు వెన్నుపోటు పొడిచింది కాబట్టి ఏం చేయగలడు? ఇంటికి వచ్చాక అభిమన్య మనసులో అనుకున్నాడు, తాతయ్య ఇప్పుడు చాలా బలహీనంగా మారాడని. తాతగారిని చూసుకోలేదన్న అపరాధ భావంతో అతనిలో నిండిపోయింది. చేసే పనికి ఫలితం అనుభవించాల్సి వస్తుందని ప్రాచీన సామెత గుర్తు చేసుకున్నాడు. కాలచక్రం. మరియు ఓ రోజు 16 ఏళ్ల వయసులో తాగి మత్తులో వచ్చాడు. చేతిలో ఒక బీర్ బాటిల్తో సాయంత్రం పార్టీ నుండి ఇంటికి తిరిగి రాగానే ఒక్కసారిగా ఈ సంఘటన కిషోర్లోని తండ్రిని నిద్రలేపింది. మరియు ఒక సాధారణ భారతీయ తండ్రిలా తన కొడుకుని అభిమన్యుణ్ణి అడిగాడు. నీకు మందు తాగే వయసుందా? నీకు సిగ్గు లేదా? ఈ వయసులో తాగుతున్నావు? అని ఎదురుగా నిలబడి కిషోర్ కోపంగా అడిగేసరికి కొడుకు నుంచి రెండు సమాధానాలు వచ్చాయి. అభిమన్య చెప్పిన సమాధానం విని కిషోర్ని కుదిపేసింది. It's my life, my life, my rules. ఇది నా జీవితం, నా జీవితం, నా రూల్స్, నా జీవితం నన్ను జీవించనివ్వండి. నా దారిలో అడ్డు రాబాకండి. ఎప్పుడైనా నువ్వు తాతగారి మాట విన్నావా? మరి నేనెందుకు నీ మాట వినాలి? కిషోర్ కొడుకుని గట్టిగా కొట్టాడు. ఈరోజు కిషోర్కి తన సొంత తప్పిదాలు తనకు వేలెత్తి చూపుతున్నాయి. లోపల్లోపలే తన తండ్రిని వదిలి వచ్చిన వృద్ధాశ్రమం ముందు ముందు తన కోసం కూడా వేచి ఉందని గ్రహించడం ప్రారంభించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను తన తండ్రి స్థానంలో ఉంటాడు అని అతని ముందు కనిపించడం ప్రారంభించాయి. తండ్రి చెప్పిన మంచి మాటలు మరియు బోధనలు తాగుడు కారణంగా అతను ఎప్పుడూ ఈ విషయాన్ని పట్టించుకోలేదు. ఈ రోజు తన సొంత కొడుకు చేసిన పనులు అతనికి అన్నీ గుర్తు చేస్తున్నాయి. కిషోర్ షాక్ అయ్యాడు. మరోవైపు కోపంతో సుధ భర్తను అంత కోపంతో చూస్తూ, నువ్వు ఏదైతే పట్టి విత్తనం చేశావో నువ్వు మామిడిని ఊహించలేవు. నువ్వు ఏం చేశావో రేపు నీకు కూడా అదే వస్తుంది అన్న మాటలు వింటూ కిషోర్ ముందు అతని గతపు పేజీలు తెరుచుకోవడం ప్రారంభించాయి. చాలా డబ్బు సంపాదించాను, కానీ అతను సంపాదించలేకపోయాడు.
తన తండ్రి ప్రేమను మాత్రమే. తన కోసం జీవితంలో ప్రతిదీ అంకితం చేసిన తండ్రిని తన జీవితంలోని చివరి దశలో వృద్ధాశ్రమంలోకి గోడల మధ్య వదిలేశాడు. రాత్రి గడిచింది. అందరూ నిద్రపోయారు. కానీ కిషోర్ కళ్లకు నిద్ర చాలా దూరమయ్యింది. ఇప్పటివరకు తను చేసిన పనిని తలుచుకుంటూ అతని కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. మరుసటి రోజు ఉదయం సుధ నిద్రలేచి చూసేసరికి కిషోర్ స్నానం చేసి రెడీగా నిల్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. అతను సుధ మరియు అతని కొడుకు అభిమన్యుని కూడా రెడీ అయ్యి తనతో రమ్మని అడిగాడు. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారో చెప్పలేదు. కిషోర్ కారు ఆపిన తర్వాత సుధ మరియు అభిమన్యు తమ కారు పార్కు చేసిన స్థలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. పద్మనాభం ఉంటున్న వృద్ధాశ్రమం అది. కిషోర్ వేగంగా అడుగులు వేస్తూ ఆశ్రమం వైపు నడిచి వచ్చాడు. ఎదురుగా ఒక వృద్ధుడు తడబడుతున్న అడుగులతో ప్రాంగణంలో నడుచుకుంటూ వస్తున్నాడు. చేతిలో ఒక కర్ర. అతన్ని చూస్తుంటే శరీరం అంతా ముడతలు పడి ఎముకలు బయటకు కనిపిస్తూ జీవోత్సవంలా ఉన్నాడు. తన తండ్రి గురించి అడుగుదామని కిషోర్ అతని వైపు వెళ్ళాడు. పద్మనాభం ఎక్కడ ఉన్నారండి అని అడిగాడు. కానీ వృద్ధుడు అతని వైపు తిరిగి చూడగానే కిషోర్ శరీరమంతా చెమటలు పట్టాయి. ఎందుకంటే ఆ వృద్ధుడు మరెవరో కాదు, అతని తండ్రి పద్మనాభం గారు. వెంటనే అతని పాదాల వద్ద పడి, నాన్న, దయచేసి నన్ను క్షమించండి. ఇది చిన్న తప్పు కాదు. నేను పెద్ద నేరం చేశాను. ఈ నేరం క్షమించరాదనని నాకు తెలుసు. అయినా ఒక్క అవకాశం ఇవ్వండి. నా కారణంగా మీరు జీవితంలో మీ కష్టాలన్నీ అనుభవించారు. కానీ ఈ రోజు తర్వాత నేను నీ హృదయాన్ని ఎప్పటికీ గాయపరచను. వాగ్దానం చేస్తున్నాను నాన్న. మీకు సేవ చేసే అవకాశం నాకివ్వండి అంటూ అతను వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించాడు. వణుకుతున్న చేతులతో పద్మనాభం అతన్ని ఎత్తుకుని అతని కన్నీళ్లను తుడుస్తూ కౌగిలించుకున్నాడు. మరోవైపు ఈ హృదయాన్ని హత్తుకునే దృశ్యాన్ని చూసి అభిమన్యు ఏడుస్తూ తన తల్లిని కౌగిలించుకుని, తాతయ్యను తిరిగి తీసుకురావడానికి నాన్నకు గుణపాఠం చెప్పాలనే ఆలోచన మీరు ఆ రోజు నాకు ఇవ్వకపోతే ఈ రోజు ఇవన్నీ సాధ్యమయ్యేవే కావు. నిన్ను చూసి గర్వపడుతున్నాను. అసలు అభిమన్యు రాత్రి మద్యం సేవించి రాలేదు. అదంతా సుధా మరియు ఆమె కొడుకు అభిమన్యు బాగా ఆలోచించి చేసిన నాటకం. నాటకం కారణంగా ఈ రోజు కిషోర్ను సరైన మార్గంలో ఉంచింది. కోడలు కావాలంటే తన కుటుంబాన్ని తన ప్రేమతో తెగిపోయిన దారాన్ని కూడా ముత్యాల హారంలాగా మార్చగలదని సుధ నిరూపించింది.
తల్లిదండ్రుల్ని చిన్నతనంలో పిల్లల్ని యువరాజుల్లా పెంచుతారు. అందుకే వారిని వృద్ధాప్యంలో రాజులాగా ఉంచడానికి మనం చెయ్యాలి. అది మన కర్తవ్యం. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.